నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. మీ అందరితో ఒక విషయం షేర్ చేసుకుంటా. నన్ను నేను చెప్పింది కరెక్ట్ అయితే మీరు ఈ రీల్ షేర్ చేయరి, లేకుంటే వదిలేయరి. మనం మొన్న తెలంగాణలో అసెంబ్లీ ఎలక్షన్ జరిగింది. అసెంబ్లీ ఎలక్షన్లో ప్రతి ఒక్క ఆ పార్టీకి సంబంధించిన కార్యకర్త కానీ లీడర్ కానీ ఎవరైనా ప్రచారం ఏం చేసిర్రంటే, కాంగ్రెస్ వాళ్ళేమో అన్న నువ్వు మా కోట వేయకపోయినా పర్లేదు, బీజేపీ కోట ఎట్లా అది గెలవది, కానీ బీఆర్ఎస్కి మాత్రం వేయకని కాంగ్రెస్ వాళ్ళు ప్రచారం చేసారు. బీఆర్ఎస్ వాళ్ళేమో అన్న నువ్వు మాకు మాకు ఓట వేయకైనా పర్లేదు కానీ కాంగ్రెస్కి వేయకు, బీజేపీకి వేయని ప్రచారం చేసారు. అట్లా చెప్పడం వల్ల బీజేపీకి తెలంగాణలో ఓటు శాతం మస్తు పెరిగింది. గెలవాల్సిన క్యాండిడేట్ల లిస్టు తారుమారు కూడా అయింది. కొన్ని జాగాల్లో స్వల్ప మెజారిటీ తోటి కూడా ఓడిపోయిన అభ్యర్థులు ఉన్నారు. ఇప్పుడు రేపు మనకు పదమూడు తారీఖు నాడు మళ్ళా ఎంపీ ఎలక్షన్ ఉంది. నేను ప్రజెంట్ ఢిల్లీలో ఉన్నా. అప్పుడు కూడా మనోళ్ళు కార్యకర్తలు అందరూ అక్కడ నిలబడ్డోళ్ళు ఇదే స్టోరీ చెప్తారు. ఎందుకో నాకు గుర్తుకొచ్చి ఈ విషయం మీ అందరితో షేర్ చేసుకుంటున్నా. ఏ పార్టీ కన్నా మనం ఓటేయాలనుకుంటే అది మన మీద ఆధారపడి ఉంటుంది. కానీ అక్కడ ప్రచారం చేసే వాళ్ళు మాత్రం అన్న మాకేయకపోయినా పర్లేదు కానీ పలాటో పలానోనికి మాత్రం వేయకు అనే డైలాగును వాడారు. ఎందుకంటే నేను నాశనమైనా పర్లేదు కానీ ఆడి పేరుకు రావద్దని. ఇది ఇప్పుడున్న జనరేషన్. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.